శ్రీ అరుణాచలశివ, శ్రీ కరుణాచలశివ, అరుణాచలశివ, అరుణాచలశివ, అరుణాచలశివ. దానము చేస్తున్న దాతలందరికీ మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI మంగళ శాసనాశీస్సులు.
జై జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ హర శంకర హర హర శంకర. జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర, జయ శంకర హర హర శంకర.
శివదాసులం మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI మంగళ శాసనాశీస్సులు.
జై జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ శంకర హర హర శంకర. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ శంకర హర హర శంకర.
శివదాసులం మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI మంగళ శాసనాశీస్సులు.
శ్రీ శివమణికంఠ అన్నదా చారిటబుల్ ట్రస్ట్, అరుణాచలం తమిళనాడు.
శ్రీ అరుణాచలశివ, శ్రీ కరుణాచలశివ, అరుణాచల. దానము చేస్తున్న దాతలందరికీ మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI మంగళ శాసన ఆశీస్సులు.
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.
శ్రీ అరుణాచలశివ, శ్రీ అరుణాచలశివ అరుణాచల. శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్టీ, అరుణాచలం, తమిళనాడు. అరుణాచలం, తమిళనాడు.
అరుణాచలం కేవలం ఒక పుణ్యక్షేత్రమే కాదు, అది జీవాత్మలను పరమాత్మతో కలిపే మహాతపోభూమి. ఆ అరుణగిరిని దర్శించుకోవాలనే తపనతో గిరి ప్రదక్షిణ మార్గంలో నడిచే ప్రతి భక్తుడి అడుగుల్లో భక్తి, శ్రమ, విశ్వాసం నిండి ఉంటాయి. అలాంటి భక్తుల ఆకలిని తీర్చడం వారి శరీరానికే కాదు, మనసుకు స్వాంతన చేకూర్చడం మా ఆశ్రమ సేవల ప్రధాన లక్ష్యం. అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ మార్గంలో యమలింగం దాటిన తర్వాత గిరివలయం మెయిన్ రోడ్, పాతనంది మండపం ప్రక్కన నాలుగు రోడ్ల కూడలి వద్ద ఉన్న మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI వారి శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ అయిన మన ఆశ్రమాన్ని సందర్శించే ప్రతి ఒక్క భక్తునికి ఎంతమంది వచ్చినా, ఏ సమయమైనా ఎలాంటి విరామం లేకుండా సేవ అందించడమే మా సంకల్పం. వచ్చేవారు ఎక్కువయ్యారు అన్న ఆలోచనకైనా, ఇప్పుడు సమయం అయిపోయింది అన్న సందేహానికైనా ఇక్కడ చోటు లేదు. ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికీ ఆహారం అందాలి. వారి కడుపు నింపి పంపడమే మా ధ్యేయం. ఈ సేవ అంతా దాతల సహకారంతో, భక్తుల ఆశీస్సులతో కొనసాగుతున్న ఒక మహాయజ్ఞం. ఇది కేవలం అన్నం పెట్టే కార్యక్రమం కాదు. ఇది ఆకలిని తీరుస్తూ మనిషిలోని మానవత్వాన్ని జాగృతం చేసే పవిత్ర కార్యం. ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై రాత్రి పదకొండు గంటల వరకు మన ఆశ్రమంలో ఆకలి తీర్చే సేవ నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. ఉదయం అల్పాహారం నుండి మధ్యాహ్న అన్నప్రసాదం వరకు, తిరిగి సాయంత్రం ఆహ్లాదకరమైన వాతావరణంలో అల్పాహార సేవ వరకు ప్రతి సేవ వెనుక ఒకే భావం ఉంటుంది: భక్తుడు తృప్తిగా వెళ్ళాలి. అదే మా లక్ష్యం. అరుణాచలేశ్వరుని సేవలో నిరంతరం తరించడమే మాకు చడమే మాకు అసలైన ఆనందం. గిరి ప్రదక్షిణలో అలసిపోయిన భక్తుడి ముఖంలో చిరునవ్వు చూసిన క్షణం, ఆకలి తీరి కృతజ్ఞతతో పలికే ఒక మాట ఇవే మా సేవకు నిజమైన ఫలితం. ఈ ఆశ్రమంలో జరిగే ప్రతి అన్నదానం, ప్రతి సేవ ఆ అరుణాచలునికే అర్పణగా భావిస్తాము. మా పీఠంలో జరుగుతున్న ఈ ఆకలి తీర్చే మహాయజ్ఞం ఎప్పటికీ ఆగకూడదన్నదే మా ప్రార్థన. ఈ పవిత్ర కార్యంలో మీరు కూడా భాగస్వాములవ్వండి. మీ దానం, మీ చిన్న సహకారం ఎవరో ఒక భక్తుడి ఆకలిని తీరుస్తుంది, ఏదో ఒక మూగజీవికి శక్తినిస్తుంది. అన్నదానం పరమదానం అన్న మాటను నిజం చేస్తూ ఈ మహాయజ్ఞానికి మీ వంతు తోడ్పాటు అందించండి. అన్నదానం పరమదానం అన్న మహావాక్యాన్ని కార్యరూపంలో నిలబెడుతూ సాగుతున్న ఈ పవిత్ర మహాయజ్ఞంలో మీ వంతు సహకారాన్ని అందించి భాగస్వాములవ్వండి. ఆకలితో ఉన్న ఒక్కరికి అన్నం పెట్టడం అనేది కేవలం సేవ కాదు, అది దైవసేవ. మీరు అందించే చిన్న దానం కూడా ఎంతోమంది భక్తుల ఆకలిని తీర్చి వారి హృదయాల నుంచి వచ్చే ఆశీర్వాదాలు మీ వంశాభివృద్ధికి, మీ అభివృద్ధికి, మీ ఆరోగ్యానికి, ఆనందానికి మీ జీవితం నిండా ప్రతిఫలిస్తుంది. రండి, ఈ నిరంతర అన్నదాన యజ్ఞంలో మీ పేరు, మీ పుణ్యం చిరస్థాయిగా నిలిచేలా చేయండి. ఆకలి తీర్చండి, అనుగ్రహం పొందండి. అరుణాచలంగిరి సాక్షిగా భక్తుల ఆకలి తీర్చడమే మా జీవిత లక్ష్యం. ఈ సేవలో భాగమై అరుణాచలేశ్వరుని అనుగ్రహానికి పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. శ్రీ అరుణాచలేశ్వరుని భక్తులకు ఉచిత సేవగా అల్పాహారం, పార్సిల్ సౌకర్యం కల్పించడం జరిగింది. అరుణాచలం నుంచి తిరుగు ప్రయాణం చేసే భక్తులు మూడు రోజుల ముందుగా మాకు తెలియపరిచిన వారికి ఎంతమందికైనా తిరుగు ప్రయాణంలో అల్పాహారం పార్సిల్ చేసి మీరున్న చోటుకే అందించబడును. మమ్మల్ని సంప్రదించాల్సిన సమయం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే. మా ఈ యొక్క సేవని అరుణాచలం వచ్చి తిరుగు ప్రయాణం చేసే ప్రతి ఒక్కరికి తెలిసేలా షేర్ చేయవలసిందిగా మనవి. అఖండ భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలలో అరుణాచలంలో మొట్టమొదటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నప్రసాద సేవకు సంబంధించిన భవన నిర్మాణము చేయుటకు పనులు ప్రారంభించుట సంకల్పించినారు. భవన నిర్మాణానికి ఒక్క అడుగుకు మూడు వేల రూపాయలు దానము చేసిన వారికి భవన నిర్మాణంలో మీ పేరు మొదటి సంవత్సరం లిఖించబడును. ఈ సమాచారం పది మందికి షేర్ చేయండి మరియు మీరు కూడా దానము చేయండి. పూర్తి వివరాలకు మమ్మల్ని సంప్రదించండి.
For complete details, please contact us eight six nine four eight two eight eight two eight.